Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అనంతసాగరం మండలంలోని ఉప్పలపాడు ప్రైవేట్ లిటిల్ ఏంజల్స్ పాఠశాల ప్రిన్సిపల్ విద్యార్థిని తండ్రిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. సొంతం చెందిన ముల్లపాక బుజ్జిరెడ్డి తన కూతురు లిటిల్ ఏంజల్స్ పాఠశాలలో విద్యను అభ్యసిస్తోంది. శుక్రవారం పాప ఫీజు చెల్లించేందుకు వెళ్లిన తండ్రి బుజ్జిరెడ్డి పాప చదువుపై ప్రిన్సిపల్ను వివరాలు అడగగా, నేను చెప్పేది ఇంతే, ఇష్టముంటే చదివించుకో, లేకపోతే టీసీ తీసుకొని వెళ్ళిపో అని దుర్భాషలాడుతూ బయటికి నెట్టేయడంతో ఇద్దరి మధ్య చిన్న తోపులాట అనంతరం స్థానిక పాఠశాల సిబ్బందితో కలిసి ప్రిన్సిపల్ రూమ్లో బంధించి తీవ్రంగా గాయపరిచి చంపేందుకు ప్రయత్నించారు. వెంటనే తేరుకున్న సదరు పాప తండ్రి అక్కడి నుంచి పరారై స్థానిక సోమశిల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు గాయపడిన బుజ్జిని ఆత్మకూరు ప్రజా వైద్యశాలకు తరలించారు.
నా పేరు బుద్ధిరెడ్డి. మా పాప ఉప్పలపాడు శ్రీ లిటిల్ ఏంజల్స్ స్కూల్లో చదువుతుంది సార్. నేను ఈరోజు వాళ్ళు బుక్స్ ఇచ్చారు. ఆ బుక్స్ డబ్బులు కట్టడానికి పోయాను. వాళ్ళు డబ్బులు కట్టేసిన తర్వాత మా పాప కొద్దిగా మ్యాథ్స్లో వీక్ అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పుకున్నాను. ఇంతకుముందు మిస్తో మాట్లాడారా అని అడిగినందుకు ఆయన నేను చెప్పేది ఇంతేను, మీరు కావాలని తీసుకున్నాను అన్నారు. సర్లే సార్, నేను డబ్బులు ఇచ్చాను కదా బుక్స్ కూడా, నేను ఎక్కడో సార్ చేసుకుంటాను అన్నాను. దానికి ఆయన మీరు నేను లేచి వచ్చేసినప్పుడు మీరు డబ్బులు ఇచ్చినప్పుడే ఈ విధంగా మాట్లాడతారు, ముందు మధ్యలో ఏం చేస్తారు అన్నారు. మేము వచ్చేది డబ్బులు ఇచ్చడానికి కదా అని చెప్పాను. అయితే ఆ మాట అని ఆయన సరే సార్, నేను పోయి నేను ఏడో సార్ తీసుకుంటానని చెప్పి అన్న తర్వాత ఆయన చేయి చేసుకున్నాడు సార్, కొట్టాడు. అప్పుడు మా కొడుకు కూడా ఉన్నాడు పక్కన. మా కొడుకు ఉన్నాడు అని చెప్పేసి నేను కూడా అరే నువ్వు పక్క పోరా అని చెప్పి అన్నాను. మళ్ళీ ఇంకోసారి చేసాడు. చేసి నేను మా కొడుకు ఉన్నాడు కాబట్టి నేను కూడా రియాక్ట్ అయ్యాను సార్. అయితే తర్వాత వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చి నన్ను రూమ్లో వేసి వైర్తో కొట్టారు సార్. ఇంకా రాడ్తో కెమెరాలు కూడా ఉన్నాయి, ఎవరు తప్పున్నా కానీ ముందు చేసిన వాడు కూడా చూడొచ్చు మీరు. మొత్తం ఏడ రాడ్తో కొట్టాడు. ఇప్పుడు పైప్ సార్, కరెంట్ వైర్తో కొట్టారు. రూమ్లో వేసి అందరూ కలిసి కొట్టారు సార్. పట్టుకుంటే వీళ్ళు కొడుతున్నారు అది సార్ జరిగింది. మా అబ్బాయి తప్పించుకొని పోయి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తున్నారని చెప్పి ముందుగానే వదిలేశాడు అది సార్. లేకపోతే నన్ను ఏదో చేసేవాడు లోపల. మా పాప కూడా ఉంది, చిన్న పాప సార్. ఆ పాప ముందర కొట్టించారు. 400 మంది పిల్లకాయలు ఉన్నారు, ఈడ్చుకోపోయారు సార్. కావాలంటే ఆ కెమెరాలో చూడండి, ఈడ్చుకోపోయి లోపల రూమ్లో వేసి కొట్టారు సార్.
కేసు ఏమైనా పెట్టారా?
కేసు పెట్టాను సార్. ఇప్పుడు దెబ్బలు తగిలింటే వాళ్ళు హాస్పిటల్లో చేర్పించారు. ఇంజక్షన్ అవి ఇచ్చారు సార్. కాలు ఒకటి ఇది మటుకు ఫ్రాక్చర్ అయినట్టుంది, ఆ నడవలేకున్నాను. ఈ కొన్ని సార్ దెబ్బలు.